చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలో మూడు పర్యాయాలుగా ఎమ్మెల్యే సీటు కైవసం చేసుకుంటున్న మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన సంవత్సర కాలం గడిచినా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు పరచలేదంటూ కూటమి ప్రభుత్వం హామీల పేరుతో ప్రజలను నమ్మించి మోసం చేసి గెలిచిన తర్వాత హామీలను తుంగలో తొక్కారంటూ మండిపడ్డారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు జూన్ నాలుగవ తేదీన ప్రజలు ఇచ్చిన తీర్పును వెన్నుపోటు దినంగా పుంగనూరు ప్రైవేట్ బస్టాండ్లో రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి అక్కడ నుంచి భారీ ఎత్తున వైసీపీ కార్యకర్తలు నాయకులతో ర్యాలీగా అంబేద్కర్ గారి కూడలికి చేరుకొని అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి వెన్నుపోటు దినం పోస్టర్ను మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆవిష్కరించారు.
చేయి పట్టుకుంటే కదా నీకు ఏం మనిషి నువ్వు? చదువు సవాసం అంతా ఇట్లా ఉంటుంది. మొదటి చదువు అంతా ఇంతే.
అన్నా అరద్దు, లైవ్ రికార్డ్ అవుతుంది.
కానీ
తిట్లు రికార్డ్ అవుతాయినా అది కదా.
కరెక్ట్.
ఇవాళ ఏదో ప్రోగ్రాం వాళ్ళు తిట్టుకుంటే చూడంటారనా
ఛార్జింగ్ ఇప్పుడు అనగానే అయిపోయింది.
అసలు మనిషి అన్నా ఏడ ఏడ.
మన ప్రీతం నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొదలుపెట్టారు. మరి ఈరోజు నువ్వు ముఖ్యమంత్రి అయితేనే దాన్ని ఎత్తు తగ్గించేశావు. ఒక రిజర్వాయర్ పెద్ద ప్రాజెక్టును తీసుకొచ్చి ఈరోజు ఒక చిన్న డ్యామ్గా చేసే పరిస్థితి తీసుకొచ్చారు. దీనివల్ల రాష్ట్రంలో అనేక ప్రాంతాలన్నీ కూడా అటు ఉత్తరాంధ్ర కానీ ఇటు రాయలసీమ కానీ సర్వనాశనం అయిపోయే పరిస్థితి ఈరోజు చంద్రబాబు నాయుడు తీసుకొచ్చారు. మరి అదేవిధంగా పారిశ్రామిక రంగం మనం ఇక్కడ దాదాపు ఎనిమిది వేల కోట్లతో ఒక ప్రాజెక్టును తీసుకొస్తే పెప్పర్ మోషన్ కంపెనీ నుంచి బస్సులు, ఎలక్ట్రిక్ బస్సులు తయారు చేసే సంస్థ తీసుకొస్తే దాని స్థలం అంతా కూడా మనం చూపించి అన్ని కూడా కలెక్టర్ గారి అధీనంలోకి అప్పచెప్తే దాన్ని ఈరోజు మొదలు పెట్టేదానికి కూడా దిక్కు లేదు. అదేమన్నా మాట్లాడితే ఇంకా కొన్ని మేము చేయాల్సిన పనులు ఉన్నాయి, అవన్నీ చేసిన తర్వాత మేమే వచ్చి అక్కడ ప్రారంభిస్తామని ప్రగల్భాలు చెప్తా ఉన్నారు. మరి ఈ విధంగా రాష్ట్రంలో ఎక్కడ కూడా లేదు. తండ్రి కొడుకు వెళ్ళారు దావోస్కు, వాటి నుంచి కనీసం ఒక్క పైసా పెట్టుబడి అయినా ఈ రాష్ట్రానికి తీసుకొచ్చారని అడిగాను, అడుగుతా ఉన్నాను. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని ప్రాజెక్ట్ ఇక్కడ కంపెనీలు వచ్చాయి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎన్ని ఒప్పందాలు అని మనం చేశాం. ఆ ఒప్పందంలో భాగమే ఈరోజు మీరందరూ కూడా ఫౌండేషన్ చేస్తా ఉంటే ప్రాజెక్టులన్నీ కూడా తప్పితే మీరు ఒక్కటి కూడా తెచ్చిన దాఖలాలు లేవని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఉద్యోగాల కథ ఇంకా సరే సరే ముప్పై లక్షలు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఆయన లోకేష్ మాట్లాడినాడు. ముప్పై లక్షల ఉద్యోగాలు అంటే ఏం మనకు అర్థం అయితే మనకు అర్థం కాదు. ఉన్న ఉద్యోగాలన్నీ కూడా తీసేయడం జరిగింది. వాలంటీర్లకు పదివేలు ఇస్తామని చెప్పి మోసం చేసి వాళ్ళ ద్వారా ఓట్లు వేయించుకొని అధికారం లేకొచ్చి వచ్చిన పది రోజులకే పదివేలు లేదు, మీకు ఉద్యోగం లేదని చెప్పి రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు ఉద్యోగం నుంచి పీకారు. బెవరేజెస్ కార్పొరేషన్ లో పది పది పద్దెనిమిది వేలు తీసేశారు. ఫైబర్ నెట్ లో రెండు వేలు తీసేశారు. మరి ఏపీఎండిసిలో మొత్తం అందరినీ కూడా తీసేశారు. ఫీల్డ్ అసిస్టెంట్లు చాలా మందిని తొలగించారు. ఈ రోజు ఎండిఓలు ఎండిఓలు అయితే ఎండిఓలు మన వాహనాలన్నీ కూడా ఇచ్చి మనం ఇంటికే సరుకులు సరఫరా చేస్తా ఉన్నాం, చౌక దుకాణాలు అవన్నీ కూడా. ఈరోజు ఆ ఎంపీ షాపులన్నీ కూడా ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చి వాళ్ళ ఇంటికి పోయి తెచ్చుకునే పరిస్థితి చేస్తున్నారంటే ఇవంతా కూడా బ్లాక్ మార్కెట్ లో అమ్ముకోవడానికి అని కూడా మనం చేస్తా ఉన్నాం. మరి ముప్పై వేల కోట్ల పైగా బకాయిలు ఈ గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించారు. ఈఆర్సీ లేదు, పే రివ్యూ కమిషన్ ఏర్పాటు చేయలేదు, ఆ ఐఆర్ హామీ లేదు, ఫస్ట్ తారీఖునే జీతాలు పెన్షన్లు హామీ కూడా ఒక నెలకే పరిమితం చేశారు. అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు ప్రభుత్వ పథకాలు అమలు చేయకూడదని ఆంక్షలు పెట్టారు. మరి సిపిఎస్ డిమాండ్ పై ఆలోచన ఏమాత్రం కూడా చేయడం లేదు. ఆ రోజు టీచర్లందరూ కూడా పని కట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదని చెప్పి వారి మీద వ్యతిరేకంగా ప్రతి గ్రామంలో ప్రతి ఊర్లో కూడా టీచర్లందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకం చేసి మిమ్మల్ని గెలిపిస్తే ఈరోజు మీరు సిపిఎస్ డిమాండ్ పక్కన పెట్టి టీచర్లు ఉన్నారా లేదా అనే పరిస్థితి కూడా ఆలోచన చేయడం లేదు. మనమేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే దాదాపు విలేజ్ సెక్రటరియట్ ఏర్పాటు చేసి ఆ విలేజ్ సెక్రటరియట్లో పర్మనెంట్ ఉద్యోగస్తులందరినీ కూడా తీసుకోవాలని చెప్పి ఇరవై ఆరు లక్షల మంది ఏకకాలంలో ఎగ్జామ్స్ రాశారు. భారతదేశంలో ఎక్కడ జరగలేదు, మన రాష్ట్రంలోనే జరిగింది. మరి ఇరవై ఆరు లక్షల మంది ఎగ్జామ్స్
చిన్నగా
ఈ రోజుతో రోజులు పూర్తయింది.
అది ఓకే.
ఈ సందర్భంగా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో వెన్నుపోటు దినం అని చెప్పి నామకరణం చేసి ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఒక్కొక్కటే చెప్పుకుంటూ పోతే చంద్రబాబు నాయుడు చెప్పిన హామీలన్నీ కూడా ఏది కూడా నెరవేర్చకుండా ప్రజలందరినీ కూడా దారుణంగా మోసగించి నమ్మించి ఓట్లు వేసుకొని అధికారం లేకొచ్చి సంవత్సరం రోజులైనా ఏ కార్యక్రమాన్ని కూడా ప్రజలకు అందించే పరిస్థితిలో ప్రభుత్వం చేయలేదు. రాబోయే రోజుల్లో కూడా చేస్తారనే నమ్మకం కొంచెం కూడా ఈ రాష్ట్ర ప్రజలకు ఎవరికి కూడా లేదు. మరి ఈరోజు చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా విధ్వంసాలు, దౌర్జన్యాలు, దమనకాండలు, అనేక రకాల హింసాత్మక చర్యలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ సంవత్సరం రోజులు అది తప్ప ఇంకేది కూడా మనం చూడలేదు. దాదాపు ఏడు వందల నలభై ఆరు హత్యాయత్నాలు జరిగితే దాంట్లో మూడు వందల తొంభై మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, సామాన్య ప్రజలు చనిపోవడం జరిగింది. అదేవిధంగా కేసులు భయంకరంగా ఎప్పుడు లేని విధంగా పోలీసులంతా కూడా వారికి సహకరించి మొత్తం దాదాపు రెండు వేల నాలుగు వందల అరవై ఆరు అక్రమ కేసులు పెట్టారు. ఐదు వందల మందిని జైల్లో పెట్టారు. నాలుగు వందల నలభై మంది సోషల్ మీడియా యాక్టివిస్టులపై కేసులు పెట్టారు. వారిలో డెబ్బై తొమ్మిది మందిని జైలుకు పంపించారు. మరి దళితుల వెలివేతలు, సాంఘిక బహిష్కరణలు ఇలాంటివన్నీ కూడా స్వతంత్రం ముందు జరిగే పరిస్థితుల్లో ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా రాష్ట్రంలో ఒక రాజ్యాంగాన్ని రూపొందించుకున్నారు, నైతిక రాజ్యాంగం అని. దాన్ని ముందు పెట్టుకొని ఎంత బలహీన చేశారంటే పోలీసు వ్యవస్థను, లా అండ్ ఆర్డర్ను ఏ విధంగా దిగజార్చేశారో ఈ సంవత్సరం రోజులు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద ఏ విధంగా దౌర్జన్యాలు చేశారో అవి కూడా గమనిస్తూ ఉన్నారు. ఈరోజు సంబంధం లేకపోయినా కూడా మర్డర్ కేసులో మాచర్ల ఎక్స్ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని ఇరికించడం, జోగి రమేష్ మాజీ మంత్రి వారి తనయుడిని ఇరికించడం, పినిపే విశ్వరూప్ మాజీ మంత్రి వారి తనయుడు డాక్టర్ పినిపే శ్రీకాంత్ను, వల్లభనేని వంశీని, సినీ నటుడు పోసాని కృష్ణమురళిపై అక్రమ కేసులు పెట్టి ఏళ్ల తరబడి కూడా నెలల తరబడి కూడా జైల్లో పెట్టడం జరిగింది. మరి అక్రమ మైనింగ్ అంటూ కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని ఏ విధంగా అరెస్ట్ చేశారో మనమంతా కూడా చూస్తా ఉన్నాం. వైఎస్ఆర్సీపీ దళిత నేతలపై మాజీ ఎంపీ నందిగం సురేష్ గాని, మేరుగు నాగార్జున గాని, తాటిపర్తి చంద్రశేఖర్ గాని, ఎమ్మెల్సీ మొండితోక అరుణ్ కుమార్ గాని, మాజీ ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు గాని, మరి ఇందాక చెప్పారు మాజీ మంత్రి పినిపే విశ్వరూప్ కుమారుడు శ్రీకాంత్ గాని ఏ విధంగా కేసులు బనాయించి అరెస్టులు చేశారో మనం గమనిస్తా ఉన్నాం. మొట్టమొదటిసారి ఐఏఎస్ల మీద, ఐపీఎస్ల మీద ఏ ప్రభుత్వం కూడా ఎప్పుడు కూడా జైల్లో పెట్టిన దాఖలాలు లేవు. ఈరోజు జైల్లో పెట్టేదే కాకుండా దాదాపు నూట తొంభై తొమ్మిది మంది పోలీస్ ఆఫీసర్లకు అధికారం లేకుండా, వారికి పోస్టింగ్ లేకుండా బీఆర్లో పెట్టడం జరిగింది.